హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను చేపల పచ్చడి వేస్తున్నాను. ఫ్రెష్ చేప తీసుకొచ్చినాము, బొచ్చ.
కొడి చవాపు.
ఫ్రెష్గా కడిగేసి మంచిగా గాలికి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాము. ఆరబె పెట్టేసుకొని మంచిగా ఇట్లా గిన్నెలో పెట్టుకొని పసుపు ఇంకా ఉప్పు కలిపేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది చేపలు చేప మొత్తం పెద్ద సైజ్ తీసుకున్నాము, నాలుగు కేజీలన్నర. కట్ చేస్తే మొత్తం అయితే మూడు కేజీలు వచ్చింది. ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు కలిపేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇది మా చెల్లికి పంపిస్తున్నాను లండన్కి. మా చెల్లికి నా పచ్చడి అంటే చాలా ఇష్టం. కొరియర్ చేయాలి ఇవన్నీ, మటన్ పచ్చడి, ఫిష్ పచ్చడి. ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, ముక్కకు మళ్ళీ పట్టదు. ఇట్లా కలిపేసుకోవాలి. మా వివిగాడి కోసం పంపిస్తున్నాను. కొన్ని ముండ్లు లేని ఉన్నాయి, అంటే చేపది కింద భాగం పీసులు సపరేట్గా కట్ చేసాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కలిపేసుకున్నాం కదా, ఇంకా ఆయిల్ పెట్టి వేడి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. మూడు కేజీలకి కేజీన్నర ఆయిల్ సరిపోతుంది. మసాలా పచ్చడిలోకి మసాలా తయారు చేసుకుందాం. నూనె వేడైన దాకా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకుందాం. ఒక రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక పది లవంగాలు, మిరియాలు కొన్ని, దాల్చిన చెక్క కొంచెం, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ధనియాలు ఎక్కువ వేసుకోవాలి, మన గ్రేవీ కోసం ధనియాలు ఎక్కువ పడుతుంది. ఒక హాఫ్ గిన్నె వేసుకుందాం. ఇలా కలుపుకుంటే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మంచి స్మెల్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇది చిటపట్లాడుతున్నాయి చూడండి, ఇవి వేగాయి. ఇప్పుడు మంచిగా చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాం కదా. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. చేపలు వేయడానికి చాలా టైం పడుతుంది. చేపలు ఫస్ట్ వేయడం అంటే చాలా టైం పడుతుంది, పెద్ద ప్రాసెస్ ఉంటుంది దీన్ని. చూడండి, ఇట్లా వేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి ఒకటేసారి. చూడండి, ఇంకా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మొత్తానికి వేగలేవు, ఇంకో పది నిమిషాలు ఉంచుకుంటే అయిపోతుంది. తీసేసుకోవాలి. ఒక్క పది నిమిషాలు ఉంచుకొని తీసేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయాయి ఇవి, తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మరీ గట్టిగా చేసుకోవద్దు ముక్క. చూడండి, ఇవి వేయించడం అయిపోయాయి కదా, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, అదే ఆయిల్లో ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మిరియాలు వేసుకుందాం, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుందాం, వెల్లుల్లి వేసుకుందాం.
కొంచెం కళ్యమాకు కూడా వేసుకుందాం. దూరంగా ఉండి వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి మంచిగా. అల్లం వెల్లుల్లి వేసుకుందాము. వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాలు వేసుకుందాం. వేయించుకున్నాయి అప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం. ఇందులో పసుపు వేసుకోవాలి కొంచెం. మనం ముక్కలలో కొంచెం వేసినాం కదా, దీంట్లో కొంచెం వేసుకోవాలి. సగం వేసుకుంటున్నా, కావాలంటే ఎక్కువ కూడా వేసుకో వేసుకోవచ్చు. ఇది ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి ఇందులోనే. ఒకటి సగం వేసుకుంటున్నాను కారం. ఫ్రై చేసిన చేపలు వేసేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు అయితే ఫస్టే వేసుకున్నాను కాబట్టి వేసుకోవట్లేదు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చూపించినట్లు కొలతలతో వేసుకుంటే రెండు మూడు నెలలు పచ్చడి ఖరాబ్ కాకుండా ముక్క గట్టిగా ఉండి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇంకా అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఏదైనా గ్లాస్ బాటిల్లో కానీ జార్లో కానీ తీసుకోవాలి చల్లగా అయిన తర్వాత. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అన్నీ కరెక్ట్ అయిపోయాయి. మసాలాలు కానీ కారం, ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయాయి. ఇట్లా కలుపుకోవాలి. చూడండి, పచ్చడి అన్నీ కలిపేసుకున్నాం కదా, రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన చేపల పచ్చడి మా చెల్లికి అయితే పంపిస్తున్నాను లండన్కి. త్రీ ఫోర్ డేస్ పక్కన పెట్టేసుకొని ఇంకా కొరియర్ చేసేస్తాను. నాకైతే ఈ విధంగా వచ్చింది. ట్రై చేసి చూడండి ఇలాగా.